Hello hi అండి, welcome back to our channel baby honey world. ఈరోజు వీడియో వచ్చేసి ఇంట్లోనే సింపుల్గా స్వీట్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. గ్యాస్ వెలిగించకుండా, ఇక్కడ ఆయిల్ వాడకుండా సింపుల్గా చేసుకోవచ్చు. ఈజీ మెథడ్ అండి, పిల్లలైనా చేసేయచ్చు. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. యానివర్సరీకి కానీ బర్త్డేలకు కానీ ఏదైనా పార్టీస్ ఉన్నప్పుడు ఇలా చేశారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు రంజాన్ వస్తుంది కదా, ఇలా చేసి పెట్టండి. ఆలస్యం ఎందుకు, పదండి. ఇక్కడ నేను మ్యారీగోల్డ్ బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకున్నాను. మీరు ఏ బిస్కెట్ ప్యాకెట్స్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక మిక్సీ బౌల్ తీసుకొని ఇందులో 1 కప్పు షుగర్ యాడ్ చేస్తున్నాను. మీరు స్వీట్ తక్కువ తినేవారైతే 3/4 కప్పు తీసుకోండి. ఈ షుగర్ పౌడర్లా చేసుకోవాలి. ఇందులో నుండి 3 టేబుల్ స్పూన్ దాకా నేను పక్కకు తీసుకుంటున్నాను షుగర్ పౌడర్ని. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఈ షుగర్ పౌడర్ వేసుకోవాలి. అలాగే ఇప్పుడు మిక్సీ జార్లో మనం బిస్కెట్స్ని వేసుకొని మెత్తని పౌడర్లా మిక్సీ చేసుకోవాలి. బరకగా ఉండకూడదు, మొత్తం మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇందులోనే నేను 3 టేబుల్ స్పూన్ దాకా మిల్క్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఏ కంపెనీ అయినా పర్లేదు ఇక్కడ మిల్క్ పౌడరు. అలాగే ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ వేసుకుంటే మనకు 2 కలర్స్ వస్తాయి కాబట్టి చాలా చూస్తుంటేనే చాలా చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నేను 2 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి యాడ్ చేస్తున్నాను. నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనం కొద్దిగానే పాలు వేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ పాలు అనేవి పట్టవు, తక్కువ పాలే పడతాయి. ఇలా కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ మనం చపాతీకి అయితే ఎలా కలుపుకుంటామో అదే విధంగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా చపాతీ ముద్దలా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు నేను మిక్సీ జార్ తీసుకుంటున్నాను. అందులో 10-12 బాదం తీసుకుంటున్నాను. దీన్ని మిక్సీ చేసుకుంటున్నాను ఇలా పౌడర్ లాగా. ఇప్పుడు ఇందులోనే 1 కప్పు దాకా కోకోనట్ పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ కప్పు మిల్క్ పౌడరు. మనం ఇంతకు ముందు షుగర్ పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ షుగర్ పౌడర్ వేసుకుంటున్నాను. మీ దగ్గర కొబ్బరి పొడి లేకపోతే మనం ఇంట్లో ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఆ కొబ్బరి వెనక బ్యాక్ సైడ్ తీసేసి తర్వాత దాన్ని తురుముకొని ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఇలా కొద్దిగానే పాలు వేసుకుంటూ కలుపుకోవాలి. దీనిలో 2-3 టేబుల్ స్పూన్ల మిల్కే పడతాయి, ఎక్కువ మిల్క్ అయితే పట్టవు. ఎందుకంటే కోకోనట్లో ఉంటాయి కాబట్టి, తడి ఉంటుంది కాబట్టి మనం ఇలా కొన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా నెయ్యి ఇందుకి అప్లై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ పైన ఇలా ఫస్ట్ రెడ్ కలర్ తీసుకొని దాన్ని చపాతీ కర్రతో ఇలా అనుకోవాలి. మొత్తం రౌండ్ షేప్లో చేసుకోవాలి, ఒకే లెవెల్లో ఉండాలి. లేదు అని అనుకుంటే వైట్ పార్ట్ అనేది బయటకు వస్తుంది మనం రౌండ్గా ఫోల్డ్ చేసినప్పుడు. ఇక్కడ చూపిస్తున్నంత పతలా ఉండాలి, మరి బాగా లావేం అవసరం లేదు. మనం వైట్ పార్ట్ని ఇలా చేసి పెట్టుకోవాలి.
ఇలా మొత్తం సమానంగా ఒకే లెవెల్లో ఉండేటట్టు చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇక్కడ ఇలా పెట్టుకొని ఇప్పుడు మనం ఫోల్డ్ చేసుకోవాలి. బటర్ పేపర్ తోటి రౌండ్గా ఫోల్డ్ చేసుకుంటూ ఉండాలి. మనం చేత్తో ముట్టుకోకూడదు, ఎందుకంటే చేతికి అతుక్కుంటుంది. ఇలా నెమ్మదిగా అనుకుంటూ బటర్ పేపర్తో మొత్తం ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా లేయర్లుగా ఫోల్డ్ చేసుకోవాలి మొత్తము. ఇలా ఫోల్డ్ అయిపోయిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చేత్తో అయినా తీసుకోవచ్చు మనము. ఇలా ఒక దాంట్లోకి ఒక ప్లేట్లోకి తీసుకొని సైడ్లకు ఉన్నది ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఫోల్డ్ చేసుకోవాలి. మనం సమానంగా ఫోల్డ్ చేసుకోవాలి. కట్ చేసినప్పుడు కూడా నీట్గా వస్తుంది. పగుళ్ళు అనేవి లేకుండా చూసుకోవాలి. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మీరు డీ ఫ్రిడ్జ్లో పెట్టుకునేది ఉంటే ఒక 5 మినిట్స్ పాటు పెట్టుకుంటే సరిపోతుంది. దీనికి ఇప్పుడు మనం
ఇక్కడ చూడండి, ఫ్రిడ్జ్లో నుండి తీసిన తర్వాత గట్టిగా అయిపోయింది. ఇప్పుడు మనం దీనిపైన
సిల్వర్ ఫాయిల్ పేపర్ వేసుకోవాలి. ఇది అనేది మనం ఏదన్నా పార్టీస్ ఏదన్నా ఉన్నప్పుడు ఇలా వేసుకోండి. లేదు నార్మల్గా ఇంట్లో చేసుకున్నాం అన్నప్పుడు అవసరం లేదండి. ఇలా నేను చూపిస్తున్న నైఫ్తో ఇలా కట్ చేసుకోవాలి ఈ షేప్లో. చూడండి, మధ్యలో వైట్గా పైన రెడ్గా ఇలా చాలా బాగుంటుంది. లుక్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఎవరైనా చూసినప్పుడు కానీ మనం బయట కొనుక్కొచ్చాము అని అనుకుంటారు. ఇలా యానివర్సరీకి కానీ బర్త్డే పార్టీస్కి కానీ స్కూల్లో ఏదైనా ఫంక్షన్స్కి పిల్లలకి ఇలా చేసి ఇవ్వండి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలైతే. పెద్దవాళ్ళకు కూడా చాలా నచ్చుతాయి. ఇవి చాలా ఈజీ చేసుకోవడం కూడా. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే స్టవ్ ముట్టియకుండా కూర్చొని చేసుకోవచ్చండి. 10 మినిట్స్లోనే చేసేయచ్చు వీటిని. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీ అండి. బ్యాచిలర్స్ అయినా చేసుకోవచ్చు. పిల్లల కాడ నుండి పెద్దవాళ్ళ దాకైనా ఈ రెసిపీని ఇష్టపడని వాళ్ళు ఉండరు. చాలా టేస్టీగా ఉంటాయి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి. Thank you for watching.